రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో ముందుగా అయితే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ప్రధానంగా అయితే ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో అయితే చలి వాతావరణం వల్ల మనకు తెగులు సమస్యలు అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు ముందుగా ఒక స్టెప్ కాయ పడిన వాళ్ళు పూత కాయ దశలో ఉన్నాయి, అలాగే మనకు పూత దశలో ఉన్నాయి. సో ప్రధానంగా అయితే మనకు ఈ చలి వాతావరణంలో తెగులు సమస్యలు కానీ, పండాకు సమస్య కానీ, లేకపోతే కొమ్మెండు తెగులు సమస్య కానీ, లేకపోతే బూడిద తెగులు సమస్య, అలాగే మనకు ప్రధానంగా కాయ దశ కాయబట్టిన వాళ్ళైతే కాయకుళ్ళు సమస్య, కాయమచ్చ సమస్యలు అనేది అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో మంచు కురచడం వల్ల అందుకోసం అయితే మనకు ప్రధానంగా మార్కెట్లో మనకు తెగులు సమస్యకు వచ్చినప్పుడు వచ్చిన వాళ్ళు స్ప్రేయింగ్ చేసుకోండి. ఒకసారి రాకోకుండా ముందు జాగ్రత్తగా తెగులు మందులను స్ప్రేయింగ్ చేసుకుంటేనే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో అందుకోసం అయితే మనకు మార్కెట్లో తెగులు మందులు ఎలాంటి మందులు దొరుకుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే నేను చెప్పడం జరుగుతుంది. సో మనకు వివిధ కంపెనీల ప్రోడక్ట్లను, కొన్ని రకాల కంపెనీల ప్రోడక్ట్లను ఎంచుకొని ఒక్క కంపెనీలో ఏ the best మందులు మాత్రమే మీకు ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ఒక ఒక ఎగ్జాంపుల్కి ఒక బేర్ కంపెనీ ఉందనుకో, ఆ బేర్ కంపెనీలో ఎలాంటి ప్రోడక్ట్లు బెస్ట్ ప్రోడక్ట్లు ఉన్నాయో వాటిని మాత్రమే ఈ తెగులు మందుల గురించి చెప్పడం జరుగుతుంది. సో ఈ మనకు ఈ వివిధ కంపెనీల్లో ఎలాంటి ప్రోడక్ట్లు ఉన్నాయి, ఇవే మీ ఏరియాలో నేను చెప్పిన వాటిలో ఏవైతే అవైలబుల్గా ఉంటాయో వాటిని అయితే మీరు చెప్పిన డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. సో ప్రధానంగా అయితే మనం ఎక్కువగా ఇప్పుడైతే ప్రధానంగా ఈ దోమ సమస్యకి, అలాగే మనకు తామర పురుగు సమస్య, బ్లాక్ త్రిప్ సమస్యకి, అలాగే ఎర్రనల్ల సమస్యకి మాత్రమే స్ప్రేయింగ్స్ అయితే చేస్తూ ఉన్నాం ఇప్పటివరకు అయితే. సో అది కాకుండా మనకు తెగులు సమస్యలు అనేది కూడా చాలా ముఖ్యమండి. సో ఇప్పటి నుంచి అయితే దాదాపుగా ఒక పదహైదు రోజులకు ఒకసారైనా తెగులు మందులు అయితే ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎందుకంటే తెగులు సమస్యలు అనేది కూడా ఇక్కడ నుంచి మనకు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. నెలకు రెండు సార్లు అయినా ఫంగిసైడ్స్ అనేది ఎంచుకొని ఏదో అయినా మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్నైనా ఎంచుకొని స్ప్రేయింగ్స్ అయితే చేసుకోండి. మీకు ఎలాంటి తెగులు సమస్యలు అనేది కూడా మీ మిరప పంటలో రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో బూడిద తెగులు సమస్య అనేది కూడా ప్రధానంగా ఇప్పుడు వచ్చే సమస్య. సో బూడిద తెగులు సమస్యను కూడా కంట్రోల్ చేసే విధంగా అయితే నేను ఇప్పుడు కొన్ని రకాల ప్రోడక్ట్లు అయితే చెప్తాను. సో వాటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే వాటిని మార్చి మార్చి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఒకే ప్రోడక్ట్ కాకుండా ఆ టెక్నికల్స్ అనేది మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకుంటేనే మీకు మంచి రిజల్ట్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే నేను తెలియజేయడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది దోమకు కానీ నల్లికి కానీ మనకు మార్కెట్లో తక్కువ ధరలో ఎలాంటి మందులు దొరుకుతాయి, అలాగే ఎక్కువ ధరలో ఎలాంటి మందులు దొరుకుతాయని చాలా ఇన్ఫర్మేషన్ అనేది నేను తెలియజేసిన. సో మంచి సపోర్ట్ అయితే రావట్లేదు. సో ప్రతి ఒక్కరైతే వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయన్న. సో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీకైతే ఎలాంటి నష్టం అయితే ఉండదు. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమంది రైతులకైతే నా యొక్క వీడియో అనేది రికమెండ్ అవుతుందని నా ఉద్దేశం. తప్పకుండా అయితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మిరప పంటలో మనకు తెగులు సమస్యలు అనేది వచ్చిన వాళ్ళైతే ఎలాంటి మందులు స్ప్రేయింగ్ చేసుకోవాలనేది చెప్తాను. సో తెగులు సమస్యలు రాని వాళ్ళు కూడా అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనకు ప్రధానంగా ఇప్పుడు నుంచి తెగులు సమస్యలు అనేది కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. రాకోకుండా ముందు స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా మనకు ముందు ముందు తెగులు సమస్యలు అనేది రాకోకుండా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా కూడా తెగులు సమస్యలు అనేది స్ప్రేయింగ్ చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా అయితే ఈ ఏరిస్ కంపెనీకి చెందిన ప్లాంటోమైసిన్ అయితే ఒక వంద గ్రాములు అయితే వాడుకోండి. సో ఇది ఒక మనకు మొక్కకి యాంటీబయాటిక్గా అయితే పనిచేయడం జరుగుతుంది. ఏదైనా మొక్కకు తెగులు సమస్య అనేది వచ్చినప్పుడు అది తొందరగా రికవరీ అయ్యే విధంగా అయితే ఈ ప్లాంటోమైసిన్ అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీని అయితే ఒక వంద గ్రాములు అయితే స్ప్రేయింగ్ అయితే ఎంచుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీరు ఎలాంటి తెగులు మందునైనా తీసుకోండి. సో దాంట్లో దాంట్లో మిక్స్ చేసి దీన్ని అయితే కూడా ఈ కలుపుకో వాడుకోండి ఏరిస్ ప్లాంటోమైసిన్ అయితే. సో ఒక ధనుక కంపెనీకి చెందిన కొనికలో మాత్రమే ఈ ప్లాంటోమైసిన్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో మిగతా అన్ని ప్రోడక్ట్లు అయితే వాడుకోవచ్చు. సో అందులో వచ్చి మనకు తెగులు సమస్యలకు మొదటగా అయితే ఈ అదామా కంపెనీలో మనకు ఎలాంటి ప్రోడక్ట్లు దొరుకుతాయనేది తెలుసుకుందాం. సో ఈ అదామా కంపెనీలో వచ్చి మనకు రెండు రకాల బెస్ట్ ప్రోడక్ట్లు అయితే ఉన్నాయి తెగులు సమస్యలకైతే. సో కాయమచ్చకి కానీ, కాయకుళ్ళు సమస్యకి కానీ, పండాకు సమస్యకి కానీ వచ్చే అన్ని రకాల తెగులు సమస్యలకైతే మొదటి వచ్చి మనకు అదామా కంపెనీకి చెందిన జామీర్ అండి. సో మనకి ఈ జమీర్లో అయితే రెండు రకాల టెక్నికల్స్ అయితే మనకు ఉండడం జరుగుతుంది. టెక్నికల్స్ ఏ ఉన్నాయంటే ఈ ప్రొక్లారైజ్ అనే టెక్నికల్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. దీంతో పాటు మనకు టెబికోనజోల్ అనేది మనకు ఇందులో ఉంటుంది. సో ఈ రెండు రకాల టెక్నికల్స్ అనేది మనకు ఈ మిరప పంటలో వచ్చు బూడిద తెగులు సమస్యకి కానీ, కాయమచ్చ సమస్యకి కానీ, పండాకు సమస్యకి కానీ, వివిధ కా ఇది కొమ్మ తెగులు సమస్యకు కానీ పనిచేయడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే కాయమచ్చ అది ఉంది అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే ఈ జమీర్ని అయితే వాడుకోండి. ఒక నాలుగు వందల ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే ఎంచుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ నాలుగు వందల ఎంఎల్ అయితే దీన్ని ఎంచుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు కాయమచ్చ కాయ దశలో ఉన్నప్పుడు, కాయమచ్చ పండు బారే దశలో అయితే దీన్ని స్ప్రేయింగ్ చేసుకుంటేనే, ముందుగానే స్ప్రేయింగ్ చేసుకుంటేనే కాయమచ్చలు కాయకుళ్ళు సమస్యలు అనేది రాకోకుండా ఇది నివారణ చేయగలదు. సో మనకు ఈ అదామా కంపెనీ ఈ జమీర్ కాకుండా ఇంకా ఒక బెస్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ అదామా కంపెనీకి చెందిన custodia అండి. సో మనకి కస్టోడియాలో కూడా మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉండడం జరుగుతుంది.
సో ఇందులో వచ్చి మనకు అజాక్సి స్ట్రోబిన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది కస్టోడియాలో వచ్చి. దీంతో పాటు మనకు టెబికోనజోల్ అనేది మనకు ఇందులో మిక్స్ అయి ఉంటుంది. సో ఈ రెండు రకాల టెక్నికల్స్ అనేది మనకు ఈ మిరప పంటలో వచ్చు అన్ని రకాల తెగులు సమస్యలను అయితే కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. ఒక విల్ట్ సమస్యనే తప్ప మిగతా అన్ని రకాల తెగులు సమస్యలు మిరప పంటలో ఎన్ని రకాల తెగులు సమస్యలు అయితే వస్తాయో అన్ని రకాల తెగులు సమస్యలను ఇది కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది ఈ custodia అనేది. సో కస్టోడియన్ అయితే మీరు ఒక మూడు వందల ఎంఎల్ అయితే వాడుకోండి. ఒక మూడు వందలు లేక మూడు వందల యాభై ఎంఎల్ వరకు వాడుకోండి. మీకు ఎంత తెగులు సమస్యలు ఉన్నా కంట్రోల్ చేసే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. కాయమచ్చ ఉంటే కాయమచ్చ కూడా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. సో ఇందులో మనకు amister top amister టెక్నికల్ అనేది కూడా ఇందులో ఉంటుంది కాబట్టి బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది మనకు రెండు కూడా కొంచెం ఒక వెయ్యి రూపాయలకే లభించే అవకాశం ఉంటుంది. సో తక్కువ ధరలోనే బెస్ట్ రిజల్ట్ అయితే వీటిని ఎంచుకోవచ్చు. వీటి కాంబినేషన్లో అయితే మీరు ఈ zamir తీసుకున్నా కానీ లేకపోతే కస్టోడీ తీసుకున్నా కానీ దీని కాంబినేషన్లో ఏరిస్ ప్లాంటోమైసిన్ అయితే ఖచ్చితంగా వాడుకోండి. సో దీంతో పాటు మీరు ఈ ఏరిస్ కంపెనీకి చెందిన ఫ్యా కాల్షియం నైట్రేట్ అయినా కూడా తీసుకుంటే మీకు కాయ అనేది మంచిగా క్వాలిటీగా నాణ్యత రావడానికి కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఈ సిఎన్ అయినా కూడా తీసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు పైపాటిగా, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మనకి మిరప పంటలో తెగులు సమస్యలకి ఈ అదామా కంపెనీ కాకుండా మనకు ఇంకా మార్కెట్లో ఎలాంటి ప్రోడక్ట్ దొరుకుతుందంటే ఈ కొర్టివా కంపెనీకి చెందిన galileo sensa అండి. సో మనకి గలీలియో సెన్సాలో కూడా మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో నేను ఇప్పటి వరకు ఏ ఏ ప్రోడక్ట్లు చెప్పినా ఇప్పుడు చెప్పేవన్నీ రెండు రెండు రకాల టెక్నికల్స్ అనేది మిక్స్ అయి ఉన్న టెక్నికల్స్ మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది. మనకు కొర్టివా కంపెనీ గలీలియో సెన్సాలో కూడా రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. అదే మనకు పికాక్సిస్ట్రోబిన్ అలాగే మనకు ట్రైసైక్లోజోల్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకి ఇది కూడా మనకు ఈ మిరప పంటలో వచ్చి అన్ని రకాల తెగులు సమస్యలను అయితే కంట్రోల్ చేస్తుంది. బూడిద తెగులు సమస్య, కొమ్మెండు తెగులు సమస్య, అలాగే మనకు కాయమచ్చ కాయకులకు కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఈ ఇది మీకు కొర్టివా కంపెనీకి చెందిన galileo sensa అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే సో దీన్ని అయితే మీరు ఒక ఎకరానికి ఒక నాలుగు వందల ఎంఎల్ పరంగా అయితే వాడుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ప్రధానంగా అయితే మనకు ఈ కాయమచ్చ సమస్యకు ముందుగానే స్ప్రేయింగ్ చేసుకుంటే ఎప్పుడైతే కాయ పచ్చికాయ అనేది పండుకాయగా మారుతుందో ఆ టైంలో ఈ దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఎలాంటి మచ్చలు సమ కాయకు మచ్చలు రాకోకుండా ఇది కంట్రోల్ చేస్తుంది. సో ఇప్పుడు చెప్పేవన్నీ మనకు కాయమచ్చ కాయకుల్లో కూడా ఇప్పుడు చెప్పేవన్నీ మంచిగానే పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఈ కొర్టివా కంపెనీకి చెందిన galileo sensa అనేది కూడా అవైలబుల్గా లేకపోతే మీకు నెక్స్ట్ కొన్ని ప్రోడక్ట్లు అయితే చెప్పడం జరుగుతుంది. సో సింజెంటా కంపెనీ అనేది రెండు రకాల ప్రోడక్ట్లు అయితే బెస్ట్ ఉన్నాయి. సో అందులో వచ్చి మనకు మొదటిది వచ్చి సింజెంటా కంపెనీకి చెందిన amister అండి. సో మనకు ఈ అమిస్టార్లో వచ్చి మనకు అజాక్సి స్ట్రోబిన్ అనేది మనకు టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి amister అనేది అవైలబుల్గా ఉంటే అజాక్సి స్ట్రోబిన్ ఉంటుంది. ఇది మనకు మిరప పంటలో వచ్చు కాయమచ్చకు కానీ, కాయకుళ్ళు సమస్యకు కానీ, బూడిద తెగులు సమస్యకు కానీ, కొమ్మెండు తెగులు సమస్యకు కానీ, అన్ని రకాల తెగులు సమస్యలకైతే ఇది కూడా బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ అమిస్టార్ని అయితే మీరు ఒక రెండు వందల ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి ఒక ఎకరానికి వచ్చి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ అమిస్టార్ అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే ఈ సింజెంటా కంపెనీకి చెందిన amistertop అని దొరుకుతుంది. సో ఈ అమిస్టార్లో ఒకే రకమైన టెక్నికల్ ఉంటాయి. ఈ amistertopలో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. అజాక్సిస్ట్రోబిన్ అలాగే మనకు డైఫికోనజోన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ amistertop అనేది కూడా అవైలబుల్గా ఉంటే ఈ amistertopను అయినా కూడా వాడుకుంటే మీకు మిరప పంటలో వచ్చు ఈ తెగులు సమస్యలు, పంట సమస్య కానీ లేకపోతే వివిధ తెగులు సమస్యలకైతే ఈ రెండు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అమిస్టార్ లేక amistertop రెండు వందల ఎంఎల్ అయితే వాడుకోండి. ఈ అమిస్టారు amistertop కాకుండా మనకి సింజెంటా కంపెనీ అనేది ఇంకొక ఒక కొత్త ప్రోడక్ట్ని అయితే లాంచ్ చేయడం జరిగింది ఈ మిరప పంటలో తెగులు సమస్యల కొరకు అయితే. అది వచ్చి ఏంటంటే మనకు ఈ meravis duo అనేది ఒక కొత్త ప్రోడక్ట్ అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే లాంచ్ చేయడం జరిగింది, కొన్ని నెలల క్రితం అనేది. సో అందులో మనకు పైడి టెక్నికల్స్ అనేది ఏమున్నాయని తెలుసుకున్నట్లయితే పైడిఫ్లూ మెటఫిన్ అనేది ఇందులో ఉంటుంది. దీంతో పాటు డైఫికోనజోల్ అనేది మనకి ఇందులో ఉండడం జరుగుతుంది meravis duoలో అయితే. సో మనకి మిరప పంటలో వచ్చు కాయమచ్చ కానీ, కాయకుళ్ళు సమస్యకు కానీ, పండాకు సమస్యకు కానీ, కొమ్మ తెగులు సమస్యకు కానీ అన్ని రకాల తెగులు సమస్యలను కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది meravis duo అనేది పనిచేయడం జరుగుతుంది. సో ఈ meravis duo అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే దీన్ని అయితే వాడుకోండి. ఇది ఒక రెండు వందల ఎంఎల్ అయితే మనకు వాడుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం ప్రైజ్ అనేది కూడా కొత్తగా లాంచ్ అయింది కాబట్టి కొద్దిగా ఈ అమిస్టార్తో పోలిస్తే కొద్దిగా ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. సో ఈ సింజెంటా కంపెనీ అనేది మీకు అమిస్టార్ ఉంటే అమిస్టార్ వాడుకోండి, లేకపోతే amistertop ఉంటే amistertop అయినా వాడుకోండి. మేము కొంచెం ఖర్చు అయినా పర్లేదు పెట్టగలమంటే ఈ meravis duo అనేది స్ప్రేయింగ్ అయితే చేసి చూడండి. కొత్త ప్రోడక్ట్ కాబట్టి బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. వాడిన రైతులు కూడా మంచి రిజల్ట్ ఉందని చెప్తున్నారు. సో వీటిలో ఏదై ఉంటే దాన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. వీటి కాంబినేషన్లో అయితే ఖచ్చితంగా ప్లాంటోమైసిన్ అయితే ఒక వంద గ్రాములు తీసుకోండి. దీంతో పాటు మనకు ఈ ఏరిస్ కంపెనీ సి కాల్షియం నైట్రేట్ని అయితే ఒక వంద గ్రాములు అయితే తీసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కాయ నాణ్యత రావడానికి కూడా బాగుంటుంది. సో ఈ వీటిలో అయితే వాడుకోండి. ఇది కాకపోతే మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ బయర్ కంపెనీలో ఎలాంటి ప్రోడక్ట్లు దొరుకుతాయో తెలుసుకుందాం. సో మనకు బయర్లో కూడా మనకు బెస్ట్ ఫంగిసైడ్స్ అయితే ఉన్నాయి. వాటి గురించి కూడా మీకు చెప్తాను. సో మనకి మిరప పంటలు తెగులు సమస్యలకి ఈ బయర్ కంపెనీవి ఎలాంటి ప్రోడక్ట్ దొరుకుతాయని తెలుసుకుందాం మొదటగా అయితే. సో అందులో వచ్చి మనకు మొదటిగా బయర్ కంపెనీకి చెందిన నాటివో అండి. సో మనకి నాటివోలో కూడా రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. టెబికోనజోల్ అనేది మనకు ఇందులో ఉంటుంది, ట్రిఫ్లాక్సిస్ట్రోబిన్ అనేది మనకు ఇందులో మిక్స్ అయి ఉండడం జరుగుతుంది. సో ఈ నాటివోనైనా కూడా ఒక వంద గ్రాములు అయితే వాడుకోండి. మీకు ఈ వంద గ్రాముల ధరతో స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు ఒక ఎనిమిది వందల రూపాయలకైతే లభించడం జరుగుతుంది. సో మనకు కొంచెం తెగులు సమస్య ఉధృత ఎక్కువగా ఉందన్న టైంలో ఒక నూట ఇరవై గ్రాములు స్ప్రే చేసుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి మిరప పంటలో వచ్చి అన్ని రకాల తెగులు సమస్యలైన కాయమచ్చ సమస్యకు కానీ, కాయకుళ్ళు సమస్యకు కానీ, పండాకు సమస్యకు కానీ, కొమ్మ తెగులు సమస్యకు కానీ బెస్ట్ రిజల్ట్ అయితే ఈ నాటివో అయితే పనిచేయడం జరుగుతుంది. సో చాలామంది రైతులు అయితే దీన్ని వాడి ఉంటారు. సో వాడిన రైతులు కూడా మీరు ఏ విధంగా పనిచేసిందో కూడా కామెంట్ అయితే చేయండి. సో మనకి ఇప్పటి వరకు ఏ యూట్యూబర్ చెప్పని విధంగా అయితే నేను ఈ మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే మనకు ఏ సమస్య వచ్చినా మార్కెట్లో ఎలాంటి ప్రోడక్ట్లు దొరుకుతాయి, వాటిని ఎంత మోతాదులో వాడుకోవాలనేది చెప్పడం జరిగింది. సో ఒక తెగులు సమస్యలే కాదు, దోమ సమస్యకి కానీ, నల్లి సమస్యకి కానీ, తామర పురుగు సమస్యకి కానీ, పూత రావడానికి కానీ, గ్రోత్ రావడానికి కానీ, ఇలాంటి ఎన్ని ప్రోడక్ట్లు మనకు మార్కెట్లో దొరుకుతాయో అన్ని రకాల ప్రోడక్ట్ల గురించి ఒక ప్రతి ఒక్క వీడియో అయితే చేసి పెట్టాను. సో ప్రతిదీ మనకు సమస్యను బట్టి పరిష్కారం, మార్కెట్లో ఎలాంటి ప్రోడక్ట్లు ఉన్నాయి, ఏ ఏవేవి దొరుకుతాయి అనేది కూడా డోస్తో సహా అయితే ప్రతి ప్రోడక్ట్ గురించి అయితే వివరించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఇంత కష్టపడి వీడియో తీసినా కూడా సరైన రీచ్ అయితే రావట్లేదు. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ముందు ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది అనుకుంటేనే ఒకసారి తర్వాత సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో తప్పకుండా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. సో నెక్స్ట్ ప్రోడక్ట్ల గురించి అయితే తెలుసుకుందాం.
నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకి ఈ బాయర్ కంపెనీకి చెందిన luna experience అండి. సో ఈ లూనా ఎక్స్పీరియన్స్లో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి, ఫ్లూపైరము, టెబికోనజోల్ అనేది. సో మనకి మిరప పంటలో వచ్చి కాయమచ్చ కాయకుళ్ళు సమస్యకైతే ఇదైనా కూడా మనకు మంచి నివారణ అయితే చేయగలదు. సో luna experience అనేది మీకు అవైలబుల్గా ఉంటే luna experience అనేది కూడా ఒక రెండు వందల యాభై ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కాకపోతే మనకి ఈ బయర్ కంపెనీది ఇంకో ప్రోడక్ట్ ఏంటంటే బయర్ కంపెనీకి చెందిన acerbo అండి. సో ఈ acerbo కూడా మనకు కొత్త ప్రోడక్ట్ ఇది. సో ఇందులో ఫ్లూపైరము అలాగే మనకు ట్రిఫ్లోక్సిస్ట్రోబిన్ అనేది రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. సో ఈ acerbo అయినా కూడా మీకు అవైలబుల్గా ఉంటే ఈ ఎస్ఆర్బోని అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. సో దీన్ని అయితే ఒక రెండు వందల యాభై ఎంఎల్ అయినా కూడా వాడుకోవచ్చు. సో ఈ luna experience అనేది ఉంటే luna experience వాడుకోండి. ఈ acerbo అనేది అవైలబుల్గా ఉంటే acerbo అయినా కూడా వాడుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పిన మందులన్నీ కూడా మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది మిరప పంటలో కాయమచ్చ కాయకుల సమస్యకైతే. సో వీటిలో ఏది అవైలబుల్గా ఉంటే వాటిని అయితే మీరు తప్పకుండా అయితే వాడుకోండి.